నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో హిందూ సంఘాల ఆధ్వర్యంలో బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. మున్సిపల్ కార్యాలయం నుండి నాలుగు రోడ్ల కూడలి వరకు ఈ ర్యాలీని నిర్వహించారు. అయితే బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను అహోబిలం ఇస్కాన్ నిర్వాహకులు చంద్రకేశవ్ దాస్ ప్రభు తీవ్రంగా ఖండించారు.
హిందుత్వానికి నష్టం కలుగుతుందనేది వాస్తవంగా కండ్లకు కట్టినట్టుగా మనకు కనపడుతుంది. ఒకవేళ ఇప్పుడు హిందూ బంగ్లాదేశ్లో హిందువులను మనం కాపాడుకోకపోతే భారతదేశంలో ఉన్న హిందువులను కూడా మనం కాపాడుకోలేని పరిస్థితికి దిగజారుతామనేది నగ్న సత్యాన్ని ఈరోజు బంగ్లాదేశ్ సంఘటన మనకు రుజువు చేస్తుంది. కాబట్టి హిందువులందరూ మేలుకోవాలి. ఏదో ముస్లింలను విమర్శించడం అనేది కాదు, కానీ మన హిందుత్వాన్ని మనం కాపాడుకోవాలి. హిందూ దేశంలో, ఈ భారతదేశంలో హిందువుల యొక్క మనుగడ కొనసాగాలంటే గనక హిందువులందరూ బయటికి రావాలి, నినదించాలి, హిందువులకు రక్షణ కల్పించాలని చెప్పి నినదించాలి. అదేవిధంగా భారత బంగ్లాదేశ్లో హిందువులకు రక్షణ కల్పించేటట్టుగా ప్రభుత్వం యొక్క మెడలు వంచి ఆ ప్రభుత్వం ద్వారా హిందువులకు రక్షణ కల్పించేటట్టుగా మనం చేయగలిగినప్పుడు మాత్రమే భారతదేశంలో హిందుత్వం అనేది మనుగడ కొనసాగుతుంది. లేదంటే గనక మనము కూడా మన పరిస్థితి కూడా మన ఈ భారతదేశంలో ఉన్న పరిస్థితి కూడా దాదాపుగా ఒక ఇరవై సంవత్సరాల తర్వాత బంగ్లాదేశ్ పరిస్థితి మనం చూడవలసి వస్తుంది. అక్కడ.